సింగిల్ లేయర్ వచ్చి చిన్న గోల్డెన్ బాల్ వస్తుంది, విత్ ఇయర్ రింగ్స్ తో పాటు పడుతుందండి. ఇదైతే మీకు just only four seventy rupees. చక్క multi colour rubies and emeralds లో వచ్చి పర్ల్స్ ఇట్లా లాంగ్ లెంత్ లో కావాలన్నా చూడొచ్చు. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు థర్టీ రూపీస్ పడుతుంది. కానీ ఇవి సీజెడ్ అండి. సీజెడ్ అయితే మీకు two fifty front flower model లో వస్తుంది. ఇది కూడా ఓన్లీ హై సీజెడ్ వచ్చి వస్తుందండి. జస్ట్ ఓన్లీ మీకు ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇందులోనే మీకు non third model, locket, side lock. ఇంకా తక్కువ రేట్ లో కావాలంటే మీకు తెలిసిందే కదండి, two rupees piece, three rupees piece దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి స్టడ్స్ అండి. ఇందులో మీకు జత రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి జత ఐదు రూపాయలు మీకు ప్యాకెట్ మొత్తం వచ్చేసరికి నైన్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. చూసారు కదా ఎంత బాగుందో. జస్ట్ ఓన్లీ మీకు థర్టీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మంచిగా ట్రాన్స్పరెంట్ క్వాలిటీ అనమాట. థర్టీ రూపీస్ అంటే ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి క్వాలిటీ అయితే. శారీ పిన్స్ లో మీకు టూ రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. త్రీ రూపీస్, ఇదిగోండి సిక్స్ పీసెస్. ఇది కూడా చూడండి తక్కువ రేట్లో మీకు just only thirty six rupees. Stickers అండి. ఇందులో మీకు వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ షీట్ షీట్ అయితే తీసుకోవాలి. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ AArihanth JEWELLERS వాళ్ళ దగ్గర నుంచి the Begum Bazar లోనే the best wholesale shop. And అలాగే ఇక్కడ మీరు విజిట్ చేస్తే ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, గ్యారంటీ ఐటమ్స్ కానీ, tailoring materials, cosmetics, nail polish ఇట్లా అన్ని రకాలు మీరు ఒకటే చోట పర్చేస్ చేసుకోవచ్చు the best wholesale ప్రైజెస్లో. సో ఈ రోజు వీడియోలో అన్ని కూడా డిఫరెంట్ కలెక్షన్. అంటే మనకి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఫెస్టివల్ సీజన్. చాలా మంది బెస్ట్ కలెక్షన్ కోసం ఎదురు చూస్తుంటారు. సో మీ అందరి కోసం ఈ రోజు వీడియోలో కూడా లైటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా షేర్ చేయబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఇది హోల్సేల్ షాప్ కాబట్టి minimum five thousand rupees billing అయితే చేయాల్సింది అయితే ఉంటుంది. అండ్ మీరు షాప్ కి విజిట్ చేయాలనుకున్నా నచ్చిన ఐటమ్స్ పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ సెలెక్షన్ ద్వారా కూడా ఐటమ్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అడ్రస్ కూడా నేను మీకు క్లియర్ గా చెప్పేస్తున్నాను. బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. తోప్ఖానా మసీద్ నుంచి పక్కనే ఇట్లా స్ట్రైట్ చూసుకుంటే ఫస్ట్ మనకి లెఫ్ట్ సైడ్ లో మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో నేను ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో ఈ రోజు వీడియోలో అన్ని కూడా చక్కగా నల్ల పూసలు, ఫస్ట్ అయితే బీడ్స్ కలెక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేస్తున్నాను. సో మనకి బ్లాక్ బీడ్స్ అనగానే చాలా మంది ఎక్కువ రేట్లు అనుకుంటారు, కానీ అట్లా ఏం లేదండి. ఇక్కడ జస్ట్ ఓన్లీ మీకు ఫిఫ్టీన్ రూపీస్ అండి. ఇది చూడండి మొత్తం కూడా మళ్ళీ క్రిస్టల్స్ అండి. బ్లాక్ సింగిల్ లేయర్ వచ్చి చిన్న గోల్డెన్ బాల్ వస్తుంది. Just only fifteen rupees. ఇవన్నీ కూడా అదేనండి. ఇది మనకి పర్ల్ లాగా వచ్చింది, ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ అండి. ఇక్కడ మీకు కనిపించే అన్ని కూడా. ఇది చూడండి త్రీ ఇక్కడ బీడ్స్ లాగా వచ్చి వచ్చింది అనమాట. ఇది కూడా just only fifteen twenty rupees ఇందులో అంతే. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు వచ్చేసరికి just only thirty thirty five rupees పడుతుంది. విత్ సీజెడ్ లాకెట్ తో పాటు వస్తుందండి. ఈజీలీ ఈజీగా మీరు హండ్రెడ్ రూపీస్ కి కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇందులో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇది కూడా చూడండి, టూ లైన్స్ వచ్చి మీకు లక్ష్మీదేవి వచ్చింది అనమాట. జస్ట్ ఓన్లీ మీకు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అంతే. ఇవన్నీ కూడా మీకు టూ లైన్స్, కొంచెం ఇదైతే మీకు త్రీ ఫోర్త్ లాగా వచ్చి వస్తుంది. చక్కగా నక్షి పెండెంట్.
జస్ట్ ఓన్లీ మీకు one twenty rupees hundred rupees అంతే పడుతుందండి. ఇందులో షార్ట్లు అయితే చాలా ఉన్నాయి. డక్ చైన్స్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా, fifty rupees two lines. And ఇందులోనే మీకు లాంగ్ లెంత్ కావాలంటే లాంగ్ లెంత్ కూడా మీకు బ్లాక్ బీడ్స్ లో కూడా ఉంటుంది చూడండి. Just only two hundred rupees. ఎంత బాగుందో చూడండి అష్టలక్ష్మి అమ్మవారితో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా బీడ్స్ కలెక్షన్ చూద్దాము. బీడ్స్ లో అయితే మీకు తక్కువలో తక్కువ rate just only seventy eighty rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే ఓన్లీ మీకు హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులోనే మీకు ఇట్లా బొట్టుమాల డిజైన్స్ వచ్చినాయి ఉంటాయి, చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే బీడ్స్లో ఇది చూడండి, పూసల దండలాగా వస్తుంది. ఇదైతే మీకు చాలా తక్కువ రేట్ పడుతుందండి, only for twenty five rupees, ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది చూడండి, కొంచెం విక్టోరియన్ పెండెంట్ వచ్చి కావాలి, సింగిల్ లైన్ రియల్ బీడ్స్లో కావాలి అనుకుంటే మీకు టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది కూడా మీకు విక్టోరియన్ పెండెంట్ వచ్చి వస్తుంది, single line two hundred rupees. And next వచ్చేసరికి ఇది కూడా చూడొచ్చండి, రాణిహారం అంటారు కదా, ఇట్లా రాణిహారం అన్నమాట. మీకు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కలర్స్ కావాలన్నా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, సీజెడ్ లాకెట్ వచ్చి టూ లైన్స్ వస్తుంది, జస్ట్ ఓన్లీ మీకు టూ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా చూడండి ఎంత తక్కువ రేట్లో ఉందో, క్రిస్టల్ పూసలండి, ఫోర్ ఫోర్ లైన్స్ వచ్చి వస్తుంది. ఇదైతే మీకు just only two twenty two thirty rupees. ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే కూడా ఓన్లీ ఫర్ సెవెంటీ రూపీస్ అండి, సెవెంటీ రూపీస్. ఇందులో మీకు గ్రీన్, మెరూన్, పింక్ అని అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే చూడండి ఎంత హెవీగా ఉందో, ఓన్లీ ఫర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏదైతే ప్రైజెస్ చెప్తున్నానో అవే ప్రైజెస్ ఉంటాయి, ఓన్లీ హండ్రెడ్ రూపీస్. ఇందులో కూడా కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా చాలా ఉన్నాయి. ఇందులోనే మీకు వైట్, ఇప్పుడు వైట్ పర్ల్స్తో కాంబినేషన్ అయితే చాలా మంది అడుగుతున్నారు. విత్ ఇందులో తక్కువ రేట్ కావాలంటే మీకు seventy eighty rupees hundred rupees ఉంటుంది. ఇందులోనే మీకు సీజెడ్ లాకెట్ వచ్చి కావాలి అనుకుంటే ఇది చూడండి, with ear rings C Z locket వచ్చి వస్తుంది. జస్ట్ ఓన్లీ మీకు టూ సిక్స్టీ రూపీస్ అండి, రెండు వందల అరవై రూపాయలు. ఎంత తక్కువ రేటో చూడండి, ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేయొచ్చు. ఇట్లా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇందులోనే కొంచెం చిన్న పిల్లలకి ఇట్లా దండల్లోనే డిఫరెంట్ కలెక్షన్ కావాలి అనుకున్న చూడొచ్చు. సీజెడ్ బాల్ వచ్చి వస్తుంది, జస్ట్ ఓన్లీ మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇట్లా డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, లేటెస్ట్ కలెక్షన్స్, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు కొంచెం సీజెడ్ క్వాలిటీలో షార్ట్ నెక్లెస్లో అట్లా కొంచెం మంచి ఫినిషింగ్లో చూపిస్తున్నాను. ఇది చూడొచ్చండి, చాలా బాగుంటుంది. మీకు ఓన్లీ వన్ థర్టీ రూపీస్ పడుతుంది అనమాట, నూట ముప్పై రూపాయలు అంతే. అండ్ నెక్స్ట్ ఇంకా కంప్లీట్గా మీకు సీజెడ్ కొంచెం ఇట్లా మ్యాట్ ఫినిషింగ్ ఇట్లా కావాలి అనుకుంటే విత్ ఇయర్ రింగ్స్తో పాటు పడుతుందండి. ఇదైతే మీకు just only four seventy rupees. Quantity కూడా చాలానే ఉంటుంది. ఇందులోనే ఇంకొక వెరైటీ కూడా చూడొచ్చు, ఇది కూడా చూడండి, ఇట్లా సింపుల్ గా లాకెట్ వచ్చి విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా మీకైతే only for two forty rupees అండి. నేను కూడా ప్రైస్ చూసే చెప్తున్నాను, just only two forty rupees. And next ఇది కూడా చూడొచ్చు, మ్యాట్ ఫినిషింగ్ లో మనకి నెక్లెస్ కమ్ చైన్ బీట్ లాగా వస్తుంది. ఓన్లీ మీకు వన్ సిక్స్టీ రూపీస్ అండి, నూట అరవై రూపాయలు రూపాయలు పడుతుంది అంతే. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మీకు షార్ట్ నెక్లెస్ లోనే మ్యాట్ ఫినిషింగ్ లో చక్క multi colour rubies and emeralds లో వచ్చి పర్ల్స్ తో వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ తో పాటు. దీని ప్రైస్ అయితే ఇది మీకు త్రీ ఫార్టీ రూపీస్ పడుతుందండి, మూడు వందల నలభై రూపాయలు పడుతుంది. ఇందులోనే సేమ్ డిజైన్ మీకు తక్కువ రేట్ లో కావాలి అనుకుంటే ఇదిగో only hundred rupees with ear rings కూడా ఉంటాయి, కాకపోతే క్వాలిటీ ఫినిషింగ్ డిఫరెన్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకోటి కూడా చూడొచ్చు, హెవీగా వస్తుందండి ఇదైతే మీకు మొత్తం కూడా ఈజీగా మీరు రీటైల్గా ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. మీకైతే హోల్సేల్గా only for five sixty rupees అండి. ఇందులో ఇంకా షార్ట్ చౌకర్స్ కావాలా, మినీ చౌకర్స్ మినీ చౌకర్స్ కూడా ఉంటాయి. ఇదైతే మీకు తక్కువలో తక్కువ రేట్ వచ్చేసరికి only for one ten rupees అండి, నూట పది రూపాయలు పడుతుంది అంటే. ఇందులోనే మీకు కంటే స్టైల్ కావాలి, కంటే స్టైల్ అనుకుంటే కూడా చూడండి ఎంత బాగుందో. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ మీకు సిక్స్ ట్వంటీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి పాపిడి బిళ్ళలు అండి. ఇందులో జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇట్లా లాంగ్ లెంత్ లో కావాలన్నా చూడొచ్చు. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు థర్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ సీజెడ్ వెరైటీ కావాలంటే ఇది ఓన్లీ మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడండి, అన్ని కూడా మీకు తక్కువ రేట్లోనే ఉంటుంది. ఇది కూడా మీకు మ్యాట్ ఫినిషింగ్ లోనే వస్తుంది అనమాట, just only sixty five rupees. ఇందులో చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి, సిక్స్టీ రూపీస్. ఇంకా హెవీగా లుక్ కావాలా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో ఇంకా పాపిడి బిళ్ళ కూడా చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి చెంపసవరాలు. చెంపసవరాలు అయితే మీకు తక్కువలో తక్కువ రేటు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ ఇవి సీజెడ్ అండి. సీజెడ్ అయితే మీకు two fifty, three hundred, three ninety rupees. ఇవన్నీ కూడా మీకు బిలో త్రీ నైంటీలో ఉన్న రేంజ్ అండి. ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే మనకి మాటీలు అంటారు కదా, ఇవి సీజెడ్ క్వాలిటీస్ అన్నమాట. ఇందులో అయితే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది. తక్కువ రేట్ అయితే ఇక్కడ చూడండి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. సీజెడ్ అయితే one fifty, two hundred, two fifty rupees పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి కాంబో సెట్స్ అండి. కాంబో సెట్స్లో మీకు మ్యాట్ ఫినిషింగ్లో కావాలంటే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయితే త్రీ హండ్రెడ్, ఇదైతే మీకు ఫోర్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ ఇట్లా థౌజండ్ వరకు కూడా ఉంటుందండి. అండ్ ఇందులోనే మీకు సీజెడ్ ఇట్లా కొంచెం మంచిగా వెరైటీస్ కావాలి అనుకుంటే ఇది చూడండి, long short only for five fifty rupees అండి, ఐదు వందల యాభై రూపాయలు. ఇదైతే చూడండి మీకు ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా సీజెడ్ అండి. ఇదైతే మీకు సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది ఇంకా హెవీ గ్రాండీ లుక్ కావాలి అనుకుంటే మొత్తం మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా కంప్లీట్గా మొత్తం సీజెడ్లో సెట్ కావాలి అనుకుంటే short long ear rings with tikka only మీకు ఇదైతే లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇంకా ఇది కూడా చూడొచ్చు, మ్యాంగో హారం అంటారు కదా, వితౌట్ లాకెట్లో చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసరికి మీకు ఎయిటీన్ హండ్రెడ్, నైన్టీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది. ఇది కూడా అంతేనండి, two thousand, two thousand two hundred. ఇంకా గ్రాండ్ లుక్ కావాలా మీకు two three, two five, below three thousand వరకు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసరికి తక్కువ రేట్లో చైన్స్ కావాలి, కొంచెం ఇట్లా రోజ్ గోల్డ్ ఇట్లా స్టోన్స్లో అనుకుంటే ఇలా కూడా ఉంటాయండి. ఇది చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. మీకు ఇదైతే తక్కువలో తక్కువ రేట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ పడుతుంది. ఈజీగా టూ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. అండ్ అలాగే నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి, చాలా డిఫరెంట్ ఫ్లవర్ మోడల్లో వస్తుంది. ఇది కూడా only high eighty ninety hundred rupees. మొత్తం ఇట్లా మీకు స్టోన్స్లో కావాలి అనుకుంటే ఇక్కడ చూడండి, మొత్తం స్టోన్స్లో వచ్చి వస్తుంది. ఓన్లీ మీకు ఇదైతే just only forty five rupees అండి, నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఇందులోనే మీకు రోజ్ గోల్డ్ కావాలా చూడండి, ఎంత బాగుందో చూడండి. జస్ట్ ఓన్లీ మీకు వన్ టెన్ రూపీస్ అండి, నూట పది రూపాయలు. ఇందులోనే సిల్వర్ వచ్చి ఇట్లా విత్ ఇయర్ రింగ్స్ చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది కదా, ఇది కూడా మీకు ప్రైస్ ఓన్లీ నైంటీ రూపీస్ పడుతుంది. ఇందులోనే చక్కగా మీకు మల్టీ కలర్స్ లాగా దండలు కావాలా just only hundred rupees ninety rupees. ఇది చూడండి, మొత్తం కంప్లీట్ గా స్టోన్స్ వచ్చి అయితే వస్తుంది. ఓన్లీ మీకు ఇదైతే జస్ట్ ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. ఇందులో కలర్స్ కావాలా కలర్స్ కూడా ఇట్లా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి మొత్తం కూడా. ఇట్లా ఇది కూడా ఇంకొక different unique collection, just only eighty rupees. Next వచ్చేసరికి మీకు ఇప్పుడు చాలా తక్కువ రేట్లో వడ్రానాలు అయితే నడుస్తున్నాయి కదా, ఇది కూడా అనేదండి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇందులో సిల్వర్ గోల్డ్ ఇట్లా చైన్ టైప్ ఉంటుంది. ఇంకా డిఫరెంట్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఇదైతే మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇందులో వైట్ స్టోన్ కలర్స్ అన్నీ ఉంటాయి. అండ్ మ్యాట్ ఫినిషింగ్లో కావాలి, ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. వన్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి, అసలు ఏం వస్తుందండి సెవెంటీ ఫైవ్ రూపీస్కి చూడండి, ఓన్లీ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇందులో కూడా ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ఇవన్నీ కూడా నేను శాంపిల్స్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. వడ్రానాల్లో ఇంకా బెల్ట్ టైప్ వచ్చి నక్షి పెండెంట్ మనకి మ్యాట్ ఫినిషింగ్ హెవీ బ్రైడల్ వరకు కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవైతే మీకు నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు కూడా చిన్న పిల్లలవి పెద్దవాళ్ళవి ఆల్ డిజైన్స్ ఆల్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కమ్మల్లో కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో జస్ట్ మీకు ఎయిటీన్ రూపీస్ అండి, పద్దెనిమిది రూపాయలు పడుతుంది. ఇదైతే just only thirty three rupees. ఇది చూడండి, మొత్తం కూడా కుందన్ స్టోన్ వచ్చి వస్తుంది. ఇంత హెవీ సైజ్ మీకు మల్టీ కలర్ లో కావాలంటే కూడా ఉంటాయి. జస్ట్ ఓన్లీ మీకు సిక్స్టీ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు మీనా బుట్ట లాగా వస్తుంది, ఓన్లీ ఫర్ ఎయిటీన్ రూపీస్ అండి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎంత క్వాంటిటీ ఉందో. ఓన్లీ మీకు ఇవన్నీ కూడా ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇది ఇంత heavy size thirty six rupees పడుతుంది, అంటే ఎయిటీ రూపీస్ వరకు ఉంటుంది. ఇందులో మీకు సీజెడ్ కొంచెం మ్యాట్ ఫినిషింగ్ కావాలా, సీజెడ్ వచ్చి వస్తుందండి. జస్ట్ ఓన్లీ మీకు ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇట్లా గోల్డ్ లాగా స్క్రూస్ వస్తాయి అనమాట బ్యాక్ సైడ్. ఇందులో మకర కుందనాలండి, just only one sixty rupees. ఇందులోనే మీకు నక్షి డిజైన్స్ మ్యాట్ ఫినిషింగ్ కావాలా వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, నూట ఇరవై ఐదు రూపాయలు. హెవీ జుమ్కాస్ అండి చూడండి, ఓన్లీ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులోనే మీకు కొంచెం chandbali designs one twenty one fifty rupees, ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది. ఇంకా హెవీ సైజ్ కావాలంటే మీకు two hundred two fifty rupees. ఇవన్నీ కూడా మీకు below three fifty four hundred rupees varieties అండి. ఎంత క్వాంటిటీ కావాలంటే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇందులోనే ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి. గ్యారంటీ చక్కగా సిక్స్ మంత్స్ గ్యారంటీ చెప్పి కూడా మీరు సేల్ చేయొచ్చు. Rose gold just only ninety sixty rupees అండి. ఇది చూడండి, ఓన్లీ ఇదైతే మీకు తక్కువలో తక్కువ రేట్, జస్ట్ ఓన్లీ మీకు ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్, మంచి గ్యారంటీ ఐటమ్స్. ఇందులో చిన్న పిల్లలకి కావాలా స్టిచ్ స్టడ్స్ అట్లా ఉంటుంది సిక్స్టీ రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూడొచ్చండి, ఇందులో మీకు నాన్ గ్యారంటీ, గ్యారంటీ కమ్మలు రెండు కూడా ఉన్నాయి. ఇవి ఇప్పుడు మీరు చూస్తున్నవైతే కనుక గ్యారంటీ అండి. ఇందులో మీకు థర్టీ సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా పెద్ద పెద్ద బుట్టలు ఉంటాయి, దిద్దులు ఉంటాయి, జాలీ మోడల్స్, సీజర్ స్టోన్స్ అన్ని రకాలు ఉంటాయి. మీకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు కూడా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి. మీకు నాన్ గ్యారంటీ అయితే జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీ రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి చైన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు నాన్ గ్యారంటీ అనమాట. ఇక్కడ చూసినా కదా, ఇందులోనే మీకు నాన్ థర్డ్ మోడల్, లాకెట్, side locket అన్ని డిజైన్స్ ఉంటుంది. ఇందులో మీకు ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి నాన్ గ్యారంటీ అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా మీకు నాన్ గ్యారంటీ. అండ్ నెక్స్ట్ ఇందులో మీకు గ్యారంటీ కావాలా, గ్యారంటీలో కూడా మీకైతే జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా సైడ్ లాకెట్ కానీ, ఇట్లా మీకు మంచి పుసల తాడులు, కొబ్బరి తాడు మోడల్, నాన్ తాడు మోడల్ అన్ని రకాలు కూడా మీకు two hundred, two fifty, three hundred, three fifty వరకు ఉంటాయి. సో నెక్స్ట్ ఇందులోనే మీకు గ్యారంటీలోనే షార్ట్ చైన్స్ కావాలా, ఓన్లీ మీకు హండ్రెడ్ వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయండి. సిక్స్ మంత్స్ గ్యారంటీ ఈజీగా మీరు కస్టమర్కి ఇచ్చి కూడా మంచిగా సేల్ చేసుకోవచ్చు. ఇందులో మీకు కలర్ షేడ్ అయినా సేల్ అవ్వకపోయినా కూడా ఎక్స్చేంజ్ అనేది తీసుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు సీజెడ్ వెరైటీస్ అండి, బ్లాక్ బీడ్స్ అనమాట. ఇందులో మీకు ఎయిటీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులోనే మీకు లాంగ్ లెంత్ కావాలా, మీకు hundred, one fifty, two hundred, two fifty C Z varieties. ఇందులో మీకు టూ లైన్స్ అని, సింగిల్ లైన్ అని ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. అప్ టు మీకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఉంటాయండి బ్లాక్ బీడ్స్లో. నెక్స్ట్ చెంపసవరాలు, చుట్లు, ఇట్లా గ్యారంటీ ఐటమ్స్ అయితే చాలానే ఉంటాయండి కలెక్షన్. జస్ట్ ఓన్లీ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కనుక వేణీలు కానీ, మగ్గం వర్క్ జడలు కానీ చాలా ఉన్నాయండి. జస్ట్ కొన్ని మాత్రమే డిస్ప్లే పెట్టారు. ఇందులో మీకు వేణీల్లో చూసుకుంటే మీకు ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి. అండ్ మగ్గం వర్క్ జడలు అండి, ఇది కూడా జస్ట్ ఓన్లీ డిస్ప్లేనే. ఇందులో కూడా మీకు hundred, one fifty, two hundred, five hundred వరకు కూడా డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చిన్న పిల్లలండి, ఈ మొత్తం కూడా ఐటెక్స్ అండ్ తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఇవి కలర్ బొట్లు, కుంకుమ పేస్ట్ అన్నీ ఉంటాయి. సింధూర్ స్టిక్ అని, లిప్ బామ్స్ అని, కుంకుమలని. అండ్ నెక్స్ట్ ఇవి చూడొచ్చు, ఇది కూడా సింధూర్ స్టిక్ అండి. అండ్ నెక్స్ట్ లిప్స్టిక్స్ చూసుకుంటే మీకు త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవైతే మీకు పెద్దవాళ్ళవి ఫైవ్ సిక్స్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ కూడా చూడు, ఇదిగోండి మ్యాట్ లిప్స్టిక్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి క్రేయాన్ ఉంటుంది, డాజ్లర్, హుడా బ్యూటీ అని ఆల్ బ్రాండ్స్ కూడా లిప్స్టిక్స్లో ఎడియస్ అన్ని రకాలు కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి నెయిల్ పాలిష్ రిమూవర్స్ కానీ, కాజల్స్ కానీ, mascaras, pencils, die dazzler, I eyeliner ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. ఇవి కూడా చూడండి, పిల్లలు అని చెప్పాను కదా, just only three rupees. Makeup brushes ఉంటాయి, బ్లెండర్స్ ఉంటుంది, ఇంకోటి బ్లెండర్స్ అని, బ్రషెస్ అని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా మీకు మేకప్ ఫౌండేషన్ క్రీమ్స్, ఫౌండేషన్ మనకి ఆ మేకప్ పౌడర్స్ ఉంటాయి, లిప్ బామ్స్ ఉంటాయి, ఐబ్రో పెన్సిల్స్ ఉంటుంది, నెయిల్ క్లిప్పర్స్ ఉంటుంది, బంజారాస్ హెయిర్ కలర్స్ కానీ ఇట్లా చాలా మనకి ఐబ్రో షేపర్స్ ఉంటాయి, రోజ్ వాటర్ ఉంటుంది, అన్ని రకాలండి. కాస్మెటిక్స్ లో కూడా మనకి హెయిర్ కలర్స్ కానీ వీట్ కానీ ఇది దొరకదంటే ఏముండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టైలరింగ్ మెటీరియల్స్ కూడా అన్ని రకాలు ఉంటుంది. ఇక్కడ థ్రెడ్స్ అండి, దారాలు. మీరు ఈజీలో ఈజీగా డబుల్ ప్రాఫిట్కి అయితే సేల్ చేసేసుకోవచ్చు. టైలరింగ్ అంటే మీరు ఇంకో దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మనకి లాక్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నీడిల్స్ అండి, ఇదిగో నీడిల్స్ ఉంటుంది, థ్రెడ్స్ ఉంటుంది. అండ్ మనకి ఎలాస్టిక్ టేప్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉంటుంది, జిప్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టేప్స్ అని, మిషన్ ఆయిల్స్ అని అన్ని రకాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇది కూడా చూడొచ్చు. మనకి డ్రెస్ హుక్స్ అండి మొత్తం కూడా చూడండి. ఇందులో కూడా చిన్న సైజ్ అని, టైలరింగ్ టేప్స్ అని చెప్పేసి ఇక్కడ కూడా చూడండి. ఇది కూడా మనకి దారాలు ఉంటది కదా మనకి ఇట్లా అన్నమాట. అన్ని రకాలు ఇవి కూడా ఉంటది. ఇంకా జస్ట్ డిస్ప్లే వరకు కొన్ని మాత్రమే చూపించాను. షాప్కి విజిట్ చేస్తే అన్ని రకాల వెరైటీస్ ఇక్కడైతే ఏ టు జెడ్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా హ్యూజ్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటదండి. ఇదిగో చూడండి ఎంత కలెక్షన్ ఉన్నదో. ఇట్లా జడలు కావాలి, ఇదిగో జడలు అన్ని కూడా బల్క్ క్వాంటిటీలో క్రిస్టల్స్ కానీ వేలీల్లో చాలా కలెక్షన్ ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడైతే మీకు పూసల దండలు ఉంటాయి. అక్కడ పూసల దండలు ఉంటుంది. ఇందులో మీకు టెన్ రూపీస్ పీస్ దగ్గర నుంచి ట్వంటీ రూపీస్ పీస్ వరకు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెము మీకు ఇట్లా చైన్స్ కావాలా ten rupees, fifteen rupees, twenty rupees. ఈ కొంచెం ఇది కూడా చూడండి, మీకు rose gold only ten rupees అనమాట, ఓన్లీ టెన్ రూపీస్. ఇంకా తక్కువ రేట్లో కావాలంటే మీకు తెలిసిందే కదండి, two rupees piece, three rupees piece దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అన్ని రకాలు ఉంటుంది. ఇందులో మీకు విత్ లాకెట్లో కావాలా సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ రూపీస్ వరకు కూడా అన్ని డిజైన్స్, అన్ని వెరైటీస్ కూడా చైన్స్లో అయితే చాలా రకాలు, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీకు స్టడ్స్ అండి. ఇందులో మీకు జత రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి జత ఐదు రూపాయల వరకు కూడా చాలా డిజైన్స్ ఉంటుంది. కానీ షీట్ షీట్ అయితే తీసుకోవాలి, తక్కువ రేట్కి రాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మగ్గం వర్క్ హిప్ హిప్ బెల్ట్స్ అండి. పిల్లలు అయితే ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఉంటుంది, పెద్దవాళ్ళు అయితే మీకు ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ చాలా క్వాంటిటీ ఉంటుంది. ఇందులో ఇప్పుడు మీకు ఇవి స్టోన్స్ వచ్చినాయి ఎక్కువ నడుస్తున్నాయి కదా, మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో సిల్వర్ అని, రోజ్ గోల్డ్ అని అన్ని రకాలు కూడా డిజైన్స్ అనేది కూడా చాలా ఉన్నాయి. అండ్ క్వాంటిటీ వద్దు అనుకుంటే మీకు అంత షీట్స్లో తక్కువ రేట్, అంటే మాకు అంత క్వాంటిటీ వద్దు, తక్కువగా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసాం అనుకున్నా ఇట్లా తక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు తక్కువ క్వాంటిటీ ఉన్నాయి డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్లోనే కొంచెం ఫ్యాన్సీ కమ్మలు కావాలంటే ఇందులో మీకు eight rupees, ten rupees, last twenty rupees వరకు కూడా కాస్ట్ అనేది ఉంటుంది. కానీ ఒక్కొక్క షీట్లో మీకు టెన్ పీసెస్ వస్తాయన్నమాట. సో ఖచ్చితంగా షీట్ షీట్ తీసుకోవాలి. ఇంకా అక్కడే కాదండి, ఇక్కడ కూడా చూడండి మీకు ఇయర్ రింగ్స్ కమ్మలు ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. ఇవి కూడా అవే. ఇవి అందులో మనకి జెంట్స్ ఉంటాయి, రింగ్ టైప్ ఉంటుంది, చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ సెక్షన్ లోకి ఎంటర్ అవ్వగానే మనకి marriage season special haldi sets అడుగుతారు కదా, ఇందులో మీకు నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే హండ్రెడ్, వన్ ఫిఫ్టీ ఇట్లా టోటల్ సెట్ మీకు two hundred, two two fifty. ఇది చూడండి మొత్తం కూడా సెట్స్ అనేవి చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ అవేనండి కంప్లీట్ గా మొత్తం.
చాలా రకాలు, చాలా వెరైటీస్. సో నెక్స్ట్ వచ్చేసరికి కర్చీఫ్స్ అండి. ఇందులో మీకు ఫైవ్ రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. Ten rupees, fifteen rupees, twenty rupees వరకు కూడా ఉంటుంది. ఇందులో మీకు నాప్కిన్స్ కావాలా, జెంట్స్ ఇవి కావాలా, అన్ని రకాల డిజైన్స్ కూడా ఉంటుంది. చూడండి మొత్తం కూడా ఇవన్నీ కూడా మీకు కర్చీఫ్స్, నాప్కిన్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ బ్యాండ్స్ అండి పిల్లలవి. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే మీకు ప్యాకెట్ మొత్తం వచ్చేసరికి నైంటీ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇది కూడా నైంటీ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం బార్బీ ఇట్లా డిజైన్స్ వచ్చినాయి కావాలా, ఓన్లీ మీకు thirty nine rupees twelve pieces. చాలా డిజైన్స్ ఉంటాయండి, లేటెస్ట్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇందులోనే కొంచెం మంచిగా ఇట్లా కొంచెం పార్టీ వేర్, అకేషనల్ వేర్ కావాలి అనుకుంటే ఇందులో మీకు ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి మొత్తం కూడా. ఇది చూడండి బాక్స్ మొత్తం టూ ఫార్టీ రూపీస్. అంటే నేను చెప్పాను కదా చాలా తక్కువ రేట్ పడుతుందండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇది కూడా మీకు బాక్స్ మొత్తం టూ సిక్స్టీ ఫోర్ రూపీస్. ఇట్లా మీకు ప్లఫీ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ ఎలాస్టిక్ టైప్ కావాలి అంటే కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి. హెయిర్ బ్యాండ్స్ లో కూడా అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మీకు కొంచెం ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నా కదా five rupees piece, six rupees piece అట్లా పడుతుంది అనమాట. ఇవి కూడా ట్రెండీ హెయిర్ బ్యాండ్స్ అండి. మొత్తం కూడా కప్ టైప్ వచ్చేస్తుంది. చూడండి వన్ డిజైన్ కూడా ఓపెన్ చేస్తాను మీకు. చూసారు కదా ఎంత బాగుందో. జస్ట్ ఓన్లీ మీకు థర్టీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా కొంచెం ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఎలాస్టిక్ లోనే ఇట్లా వస్తుంది అనమాట. చిన్నపిల్లలు ఎలాస్టిక్ టైప్ చాలా బాగుంటది. ఇవి కూడా హెయిర్ బ్యాండ్స్ లో మీకు లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్స్ మొత్తం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లక్కర్స్ అండి. ఇందులో అయితే కొంచెం మంచి టైప్ క్వాలిటీలో చూపిస్తున్నాను. ఇందులో మీకు సిక్స్ రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో మీకు స్టోన్స్ కావాలా eight rupees piece, ten rupees piece. ఇదిగో చూడండి చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. మొత్తం అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇందులోనే కొంచెం పెద్ద సైజ్ కావాలి అనుకుంటే ఇదిగోండి పెద్ద సైజ్ మీకు fifteen rupees, twenty rupees piece, thirty rupees piece. ఈజీగా మీరు డబుల్ మార్జిన్కి అయితే సేల్ చేసుకోవచ్చు అండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులోనే ఇంకా పెద్దవి కావాలి అనుకుంటే ఇదిగోండి ఇందులో కూడా ఇంకా పెద్దవి. ఇది మొత్తం మీకు twelve pieces two sixty four rupees పడుతుంది. ఇట్లా ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ డిజైన్స్ అన్నమాట. ఇందులోనే కొంచెం ఇంకా మంచిగా కావాలి అనుకుంటే ఇది చూడండి ఎంత మీకు just only six rupees piece అంతే. బటర్ఫ్లై క్లిప్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయండి. అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది. ఇందులోనే కొంచెం మీకు తక్కువ రేట్లో కావాలి అనుకుంటే మీకు ఈ విధంగా ఉంటుంది. Two rupees piece, three rupees piece అట్లా ఉంటుంది కదా, ఇట్లా అన్నమాట. చూడండి ఇవి కూడా అవేనండి డిజైన్స్. చాలా గట్టి క్వాలిటీ ఉంటుంది. మొత్తం మీకు twelve pieces just only one eighty rupees అండి. ఇందులో మంచి క్వాలిటీ కావాలా టెన్ రూపీస్ పీసు, ఇట్లా చాలా డిజైన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇవన్నీ కూడా బటర్ఫ్లై క్లిప్స్లో ఇప్పుడు చూడండి ఎంత ట్రెండీ ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా డిజైన్స్ ఉంటాయండి. మీకు బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఈ కలెక్షన్ అన్ని మీరు ఒకటేసారి చూడలేమనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
మీకు thirty forty rupees fifty rupees అట్లా పడుతుంది. ఈజీగా డబుల్ మార్జిన్ కనే సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్స్కి వచ్చేసాము. ఇందులో మీకు తక్కువలో తక్కువ రేటు వన్ రూపీస్ పీస్ దగ్గర నుంచి పడుతుంది అనమాట. ఇందులో అన్ని కలర్స్ కావాలా, బ్లాక్ అండ్ వైట్ కావాలా, ఇట్లా అన్నీ ఉంటుంది. ఇందులోనే మీకు బాక్స్ మొత్తం చూడండి, జస్ట్ ఓన్లీ మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, టూ డజన్స్ ఉంటుంది. ఇందులోనే మీకు ప్యాకెట్ ఒక బంచ్ వచ్చేసరికి మీకు ఫైవ్ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇంకా తక్కువ రేట్ కావాలా త్రీ రూపీస్ పడుతుంది. ఇందులో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రంచీ రబ్బర్ బ్యాండ్స్, ప్యాకెట్ మొత్తం జస్ట్ ఓన్లీ నైంటీ రూపీస్ పడుతుందండి. ఇది కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి, స్టోను ఇట్లా మొత్తం వచ్చి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ పడుతుంది. ఇదైతే two rupees piece, three rupees piece, ఇవన్నీ కూడా two rupees three rupees pieces అండి. అండ్ క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ కావాలనుకుంటే ఇది మొత్తం మీకు టెన్ రూపీస్ పీస్ అయితే పడుతుంది. ఇందులోనే కొంచెం మంచిగా ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ కావాలి అనుకుంటే ఇది చూడండి ఫైవ్ రూపీస్, కానీ బంచ్ బంచ్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ వస్తుంది. ఇది ఈజీగా మీరు ట్వంటీ థర్టీ రూపీస్కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి, టెన్ రూపీస్ పీస్ అండి. ఈజీగా ట్వంటీ థర్టీ రూపీస్కి సేల్ సేల్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ కావాలి అనుకుంటే ఇట్లా బాక్స్లో వస్తుంది అనమాట, ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్. ఈజీగా మీరు ట్వంటీ రూపీస్ సేల్ చేసుకునే వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఇంకా పైన కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్. తక్కువలో తక్కువ రేటు మీకు అర్ధ రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ థర్టీ రూపీస్ పీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కోమ్స్ అండి. కోమ్స్ లో కూడా మీకు three rupee two rupees comb దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి twenty rupees thirty rupees comb వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. అంటే కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో అనమాట. సో బటర్ఫ్లై క్లిప్స్ అండి, ఫ్లక్కర్స్ లోనే కొంచెం మంచిగా ట్రాన్స్పరెంట్ క్వాలిటీ అనమాట. థర్టీ రూపీస్ అంటే ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి క్వాలిటీ అయితే. డిజైన్స్ కూడా ఇందులో చూసుకుంటే ప్లెయిన్ బ్లాక్ లో కావాలా థర్టీ నైన్ రూపీస్. ఇది చూడండి డిజైన్స్ అయితే మీకు చాలానే ఉంటాయి మొత్తం కూడా. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి డిజైన్స్ అయితే. నేను జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. షాప్కి ఒక్కసారి మీరు వన్స్ విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఫ్లక్కర్స్ లో అన్ని కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి, చాలా రకాలు ఉన్నాయి. ఇవి శారీ పిన్స్. నెక్స్ట్ శారీ పిన్స్ లో మీకు టూ రూపీస్ పీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, త్రీ రూపీస్. ఇదిగోండి ప్లెయిన్ బ్లాక్ కావాలా మీకు ఫోర్ రూపీస్, ఫైవ్ రూపీస్. ఇందులోనే కొంచెం మంచి క్వాలిటీ కావాలా సిక్స్ రూపీస్ పీస్. ఇట్లా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇది కూడా సిక్స్ రూపీస్ పీస్. ఇందులోనే కొంచెం స్టోన్స్ కావాలంటే శారీ పిన్స్ చూడండి ten rupees, fifteen rupees, twenty rupees అలా ఉంటుంది. కొన్ని ఇక్కడ డిస్ప్లే కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం శారీ పిన్స్ లో. అండ్ బాక్స్ టైప్ గా మీకు అయితే తెలిసిందే కదండి, సిక్స్టీ పీసెస్ బాక్స్ వస్తుంది, ఫైవ్ రూపీస్ పీస్ పడుతుంది. అంటే టెన్ ఫిఫ్టీన్ రూపీస్ ఈజీగా సేల్ చేయాలి. ఇది కూడా మీకు ఫైవ్ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇది ట్రాన్స్పరెంట్ లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్. ఇందులో మీకు సీజెడ్ లో కావాలా thirty rupees, thirty six rupees, మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇట్లా పడుతుంది అనమాట. కొంచెం వీటిలోనే స్టోన్ టైప్ కావాలనుకుంటే ఇది మీకు eight rupees piece, ten rupees piece అట్లా పడుతుంది. మ్యాట్ ఫినిషింగ్ అయితే మీకు ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ సిక్స్ రూపీస్ పీస్ వరకు కూడా ఉంటుంది. ఇందులోనే కొంచెం సీజెడ్వి కావాలంటే ఇందులో మీకు ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి hundred, one fifty, two hundred వరకు కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి హెయిర్ క్లిప్స్ అండి. హెయిర్ క్లిప్స్ లో మీకు తక్కువలో తక్కువ రేటు త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా మీకు ఇదైతే ఫైవ్ రూపీస్.
ఇది కూడా చూడండి, జస్ట్ ఓన్లీ మీకు ఇదైతే పడుతుంది షీట్ మొత్తం ఓన్లీ ఫార్టీ ఎయిట్ రూపీస్ అండి, సిక్స్ పీసెస్. ఇది కూడా చూడండి తక్కువ రేట్లో మీకు just only thirty six rupees. పెద్ద సైజ్ కావాలా టెన్ రూపీస్ అట్లా పడుతుంది. ఇందులోనే కొంచెం సీజెడ్గా మీరు ఇందులో సింగిల్ సింగిల్స్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సీజెడ్ వెరైటీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ వన్ ట్వంటీ రూపీస్ వరకు కూడా లాస్ట్. ఇందులో మీకు చిన్న size, big size all varieties కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి స్టిక్కర్స్ అండి. ఇందులో మీకు వన్ రూపీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ షీట్ షీట్ అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు త్రీ రూపీస్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫైవ్ రూపీస్ అండి, లాస్ట్ ఫైవ్ రూపీస్ షీట్ అనమాట. కానీ మొత్తం షీట్ షీట్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి, స్టోన్స్ అని ఇవని బిగ్ సైజు స్మాల్ సైజ్ అన్ని రకాలు కూడా ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చండి, ఓన్లీ స్టిక్కర్స్లోనే మీకు హండ్రెడ్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టిక్కర్స్ ఏనండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మాకు ఇట్లా షీట్ వద్దండి, సింగిల్ సింగిల్ గా తీసుకుంటాం అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా మీకు ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ అలా పడుతుంది. ఈజీగా మీరు టెన్ ట్వంటీ రూపీస్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇట్లా బిగ్ సైజ్ కానీ ఏదైనా కూడా జస్ట్ ఓన్లీ మీకు ఫైవ్ సిక్స్ రూపీస్ అంతేనండి వెరైటీస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా కొంచెం పెద్ద సైజ్ ఇట్లా డబ్బాలాగా అమ్ముతుంటారు కదా, ఇక్కడ మీకు అయితే పడుతుంది just only three three and half rupee అండి. మీరు మొత్తం తీసుకోవాలి బాక్స్ బాక్స్ అయితే. ఇందులో కూడా మీకు చిన్న సైజు బిగ్ సైజ్ అంటే seven number six number five number అట్లా ఉంటుంది కదా, అన్ని రకాల స్టిక్కర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి నెయిల్ పాలిష్లు అండి. ఇక్కడ ఉన్న స్టాక్ లో కొన్ని ఇక్కడైతే పెట్టించాను, బల్క్ స్టాక్ ఉంటుంది. ఇందులో మీకు ఇక్కడ చూడొచ్చు ఫైవ్ అండ్ హాఫ్ రూపీ పడుతుందండి ఈచ్ వన్. మీరు మొత్తం ట్రే ట్రే తీసుకోవాలి. ఇందులో ఆల్ కలర్స్ వద్దు అనుకుంటే సింగిల్ గా మెరూన్ కలర్ ఇట్లా కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు టెన్ రూపీస్ పడుతుంది పీస్, ట్వెల్వ్ రూపీస్ పడుతుంది, ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. డాజ్లర్ అన్ని రకాలు ఉంటుంది. ఇందులో అంత క్వాంటిటీ వద్దు అంటే అనుకున్న వాళ్ళు ఇట్లా చిన్న బాక్స్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ కలర్స్ లో వస్తుంది. లేదు ఇట్లా అన్ని కలర్స్ కావాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు అనమాట. నెయిల్ పాలిష్ లో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో బల్క్ స్టాక్ ఉంటదండి నెయిల్ పాలిష్ లో. ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా చూడండి. ఇక్కడ యాబ్లాన్ అని మీకు ఇందులో కూడా డాజ్లర్ అని చెప్పేసి బ్యూటీ అని చెప్పేసి చాలా డిజైన్స్ వస్తున్నాయి కదా. ఇట్లా నెయిల్ పాలిష్ లో కానీ స్టిక్కర్స్ లో కానీ మన దగ్గర fancy items, jewellery items, guarantee items, cosmetics, tailoring materials, all A to Z varieties అన్ని కూడా ఫ్యాన్సీ స్టోర్కి అవసరమైన అన్ని రకాలు కూడా ఇక్కడ మీకోసం హోల్సేల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నారు. సో ఖచ్చితంగా విజిట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. లేదు మేము రాలేము అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. కాకపోతే ఆన్లైన్ డెలివరీ అయితే minimum five thousand rupees billing చేయాల్సిందైతే ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.